ఎవరైనా ఎవరికి ఎంతకాలం సహాయం చేయగలరు? ఎవరైనా ఎదుటి వాళ్ళను ఎంతకాలము పోషించగలరు? లేకపోతే ఎంతకాలము వాళ్ళను సహాయం చేసి వాళ్లకు ఆపన్న హస్తాన్ని అందించగలరు అంటే కొంతకాలమే. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఉదయకాల సందర్భంలో ఈ అంశాన్ని మనం ఎందుకు ధ్యానం చేస్తున్నామంటే, నిత్యము నీకు స్నేహితుడిగా ఉండేవాడు ఆ ప్రభువైన యేసయ్య. హల్లెలూయా. నీకు ఎంత కష్టము వచ్చినా, నీకు ఎంత నష్టము వచ్చినా, ఎంత ఇబ్బంది ఎదురైనా, ఎంత బాధ ఎదురైనా, ఎంత ఇబ్బందుల్లోంచి నువ్వు వెళుతున్నా సరే నమ్మదగిన వాడు ఆయన. హల్లెలూయా. నిన్ను ఉద్రేకపరిచి, లేకపోతే నీకు నేను తోడు, నీకు నేను తోడు అని చెప్పి సమయము వచ్చినప్పుడు మాయమైపోయేవాడు కానే కాదు. హల్లెలూయా. నీకు నిజముగా ఆయన స్నేహితుడు. హల్లెలూయా.